రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, అలాగే 3 లేనింగ్, ఇప్పుడు ఏవైతే 2 లేన్స్ ఉన్నాయో అవి 3 లేనింగ్ చేయడం, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఈరోజు రైల్వేస్లో జరుగుతున్నాయి. ఆ ప్రాజెక్ట్స్ ఒక పక్కన శ్రీకాకుళం జిల్లాయే కాదు, రాష్ట్రానికి కూడా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీకు తెలుసు, గత 14-15 నెలల్లోనే రైల్వే జోన్ కూడా ల్యాండ్ కేటాయించి జిఎంను కూడా ఈరోజు పెట్టి ఆ కార్యక్రమాన్ని కూడా ఒక సౌత్ కోస్ట్ రైల్వే జోన్ మన ఆంధ్రాకి ప్రత్యేకంగా ఒకటి లాంచ్ చేసుకొని ముందుకు నడిపిస్తున్నాం. అలాగే అమరావతికి ప్రత్యేకమైన రైల్వే ప్రాజెక్టును కూడా క్యాబినెట్ ద్వారా, కేంద్ర క్యాబినెట్ ద్వారా అప్రూవల్ తీసుకొని వచ్చి సుమారు 2000 కోట్ల రూపాయలు అది కూడా ముందుకు నడిపిస్తున్నాం. అలాగే శ్రీకాళహస్తి నడికుడి లైన్ కూడా దాన్ని కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాం. ఇలా ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి వెనకాడినటువంటి ప్రాజెక్ట్స్కి రైల్వేస్లో ప్రాధాన్యత ఇచ్చి మోదీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి సమక్షంలో రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అద్భుతంగా ముందుకు నడవడానికి చర్యలు మేము చేపడుతున్నాం. ఒక క్యాబినెట్ మినిస్టర్గా నా వంతుగా కేంద్రం నుంచి అత్యధికంగా నిధులు తీసుకొని రావడానికి, ప్రాజెక్ట్స్ తీసుకొని రావడానికి నేను కూడా కంటిన్యూస్గా నా తాలూకు ప్రయత్నం కొనసాగిస్తూనే ఉన్నాను.
Okay sir.